Hi hello, welcome back to my channel ANUSHA vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, శ్రావణ మాసం వచ్చింది కదా, అంటే పండుగల నెల స్టార్ట్ అయ్యింది కదా, ఈ నెల మొత్తం పండుగలే ఉన్నాయి కదా. అయితే శ్రావణ మాసంలో మా సైడ్ ఏం చేస్తారంటే నాగుల మాసం అంటారు శ్రావణ మాసాన్ని.
అయితే ఈ నాగుల మాసాల మేము మా ఇంటి దేవునికి పెట్టుకుంటాము. శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి అనమాట. అంటే లక్ష్మీనరసింహస్వామి అనమాట. ఇది ఒక అవతారము నిజ అంటే వెలిసిండు అనమాట అక్కడ స్వయంగా అనమాట దేవుడు. ఈడ కనిపిస్తుంది కదా సేమ్ ఫోటోలో ఇట్లనే ఉంటాడు అనమాట ఆడ దేవుడు. ఆ చెట్టు గినంగా అట్లనే ఉంటుంది. ఆడికి విడిచిపెట్టి సైడ్ పోతే మొత్తం గుడి కట్టిర్రు. అయితే దేవుని ముందర నేను కలశం పెట్టుకుంటా కదా, అమాసకు కొబ్బరికాయ మారుస్తా అని చెప్పిన పోయిన వీడియోలో చెప్పిన చూసిన అమావాస్య పూజ వీడియోలో. అయితే ఆ నీళ్ళను పూజ చేసినప్పుడు మారుస్తుంటా, కొబ్బరికాయ మాత్రం అదే ఉంటుంది. ఇంకా పోయినప్పుడు పెట్టినా కదా అమావాస్య కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ ఇప్పుడు కొడతామన్నమాట ఈ పూజకు. మళ్ళీ ఇప్పుడు కొత్త కొబ్బరికాయ తీసుకొచ్చి దాన్ని కడిగి బొట్లు పెట్టి పెడతాము. పెట్టిన తర్వాత దేవుని ముందల కలశం చేసి పెడతాము. ఇంకా అందులో నిండు బిందె నీళ్ళు పోసి రాగి చెంబులో శుభ్రంగా కడిగేసుకొని బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా దేవుని ముందర పెడతాము. అయితే ఈ శ్రావణ మాసంలో రెండో సోమవారం రోజు మా అత్తమ్మ పాలు పోస్తుంది అనమాట. దేవునికి పాలు పోస్తాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది చూడండి అది కూడా. ఇంకా ఇవాళ దేవునికి నైవేద్యం ఏం చేసిన అంటే పాలన్నం చేసిన అనమాట. పాలతోటి బెల్లం వేసి చేసినాం. ఇప్పుడు ఉరుకుంద దగ్గర నాగులమాస కదా, మస్తు మంది ఉంటారు. ఇంకా అంటే మొక్కులు ఉన్నోళ్ళు వచ్చి చెల్లించుకుంటారు దేవునికి అనమాట. బచ్చాలు, వంకాయ కూర అట్లా చేసి పెడతారు. ఇంకా నిద్రలు కూడా చేస్తారు అనమాట. ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నిద్ర చేస్తారు, మంచిగా అవుతుంది అనమాట. అయితే నైవేద్యం ఎట్లా చేసినారో చూడండి. ఒక గిన్నె తీసుకుని అందులో పచ్చిపాలు పోసుకున్నా 2 గ్లాసులు, తర్వాత వాటర్ పోసుకున్నా. ఆ పాలు బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత ఒక అర్ధ గంట ముందర ఒక గ్లాస్ బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇంకా బియ్యం అందులో వేసేసుకొని బాగా ఉడకాలన్నమాట. అన్నము అంటే కొంచెం మెత్తగా కావాలి. అన్నం మెత్తగా అయిన తర్వాత ఇలాచీలు కొంచెం చింపేసుకొని అందులో వేసేసుకోవాలి ఆలుగడ్డలు. తర్వాత బెల్లం సన్నగా తురిమేసుకొని అందులో వేసేసుకోవాలి, కలపకూడదు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేయాలి, మూత పెట్టాలి. అయితే ఇక నెయ్యి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అందులో వేసేయాలన్నమాట. తర్వాత నిదానంగా కలిపేసుకోవాలన్నమాట. బెల్లం అనేది మొత్తం నీట్గా కరిగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.